Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా నూట మూడవ దావీదు కీర్తన పదమూడవ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది. అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును. దాని మీద గాలి వీచగా అది లేకపోవును. ఆ మీదట దాని చోటు దానిని ఎరుగదు. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించడి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించడి. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలో నున్న ఆయన సర్వకార్యములారా, ఆయనను స్తుతించుడి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మరొక నూతనమైన దినాన్ని మాకు అనుగ్రహించినందుకే స్తోత్రాలు నాయన. ఈ దినం మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లరా, నూట మూడవ దావీదు కీర్తన దావీదు భక్తుడు రాశాడని శీర్షికలో గత కొన్ని దినాలుగా మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుంటూ ధ్యానం చేద్దాం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. జాలి చూపించే దేవుడు ఈ భూమి మీద మానవునిగా అనేకమైన బంధాలను ఏర్పాటు చేసుకుని బ్రతుకుతున్నటువంటి మన జీవితంలో దేవుడు మరి అనేకమైన వాటి మీద మనిషిని హెచ్చించి ఉన్నాడు.
దేవుడు మనుష్య జ్ఞానాన్ని ఆశీర్వదించాడు. అందుచేతనే మనుష్యుడు భూమి మీద అనేకమైన కొత్త వాటిని మరి ఇన్వెంట్ చేయటానికి, కనుగొనడానికి, కొత్త కొత్త వాటిని అన్వేషించటానికి దేవుడు జ్ఞానాన్ని, బుద్ధిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే మానవుడైన వాడు తన జ్ఞానము, తనకున్నటువంటి జ్ఞానము తనదని, తనకున్న బుద్ధి వివేకములు తనవేనని మరి మూర్ఖుడుగా ఆలోచిస్తూ దానిని దయచేసిన దేవునిని విడిచిపెట్టి ఉన్నాడు. ఈ దినాన మనం చూస్తే చాలామంది జ్ఞానముందని, వివేకముందని చెప్పి తన ఇంటి వారిని, తన పొరుగు వారిని మరి తక్కువ చేసి మరి చూసే బా మరి చూసేటువంటి మనస్తత్వం కలిగిన వారిగా మనకు కనపడుతూ ఉంటారు. ఈ దినాన్న మనము ఎంత మరి జ్ఞానముగా ప్రవర్తించినా, మనం ఎంత తెలివిగా ప్రవర్తించినా దేవుడు దానికి ఆమోద ముద్ర వేయకపోతే మన జ్ఞానము వ్యర్థమే. ఈ రోజున మన దగ్గర ఉన్న దానికోసం చాలామంది వచ్చి మరి దానిని పొందుకుంటారు. అదే మన దగ్గర లేనప్పుడు మన దగ్గరకు ఎవ్వరూ రారు, మన మీద ఎవ్వరూ జాలి చూపించరు. అయితే సర్వశక్తి కలిగిన దేవుడు ఏమంటున్నాడు తెలుసా? తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన జాలి చూపిస్తానంటున్నాడు. అవునండి, ఆయన జాలి గల దేవుడు. జాలి గల దేవుడు జాలి చూపించక మరేం చూపిస్తాడు? ఈ లోకములో తల్లి, తండ్రి, మరి అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, ఇలా సొంత రక్త రక్త సంబంధికులే ఈ దినాన్న జాలి చూపినటువంటి దినాలలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే ఎవ్వరు నిన్ను చేయి విడిచినా, ఏ ఒక్కరు నిన్ను పట్టించుకోకపోయినా, నిన్ను అందరూ రోసేసిన ఈ రోజున ప్రభువు నీ పట్ల జాలి చూపిస్తూ ఉన్నాడు. జాలిగల దేవుడు, గొప్ప దేవుడు ఈ రోజున నిన్ను చూస్తూ ఉన్నాడు. నా ప్రియ చెల్లి, నా ప్రియ తమ్ముడు, నా ప్రియ తల్లిదండ్రులారా, ఒకవేళ మమ్మల్ని ఎవరు చూ చూడటం లేదని, మా ఎడల ఎవరు జాలి చూపించడం లేదని, మమ్మల్ని ఎవరు కూడా మరి పట్టించుకోవటం లేదని, మమ్మల్ని వెలివేశారని ఒకవేళ నిరుత్సాహంలో నీవు ఉన్నావేమో, జాలిగల దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ఆయన యందు భయభక్తులు నిలుపు. ఆయన అంటే నువ్వు ఇష్టపడు, భయం కలిగి ఉండు. ఆయన అంటే నువ్వు భయభక్తులను చూపినప్పుడు దేవుడు నీ పట్ల జాలి చూపుతానంటున్నాడు. ఈరోజు నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ ఉద్యోగం పట్ల, నీ పని పాటల పట్ల అన్ని విషయాలలో దేవుడు జాలి కలిగిన వాడై ఉన్నాడు. నువ్వేది అడిగితే దాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అయితే నీలో భయము భక్తి లేదేంటి?
దేనికని నీవు భయము భక్తిని విడిచిపెట్టేశావు? ఒకవేళ నీవు నీ వెనకున్న దానిని చూసి లేదా ముందున్న దానిని చూసో అతిశయిస్తున్నావేమో. నీలో అతిశయము, గర్వము, మరి దేవుడంటే లెక్కలేనితనం ఒకవేళ నీలో ఏలుబడి చేస్తూ ఉన్నాయేమో. జాగ్రత్త. ప్రభు ఈ రోజున తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన జాలి చూపుతానంటున్నాడు. జాలిగల దేవుడై ఉన్నాడు. జాలిగల దేవుని కృప కిందకు నువ్వు రాకపోతే ఎంతకాలము బ్రతికినా ప్రయోజనమేమిటి? ఈ రోజున మరి ప్రభు సన్నిధిలో నీవు నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుడు పదమూడవ వచనంలో అన్నాడు కదా, తండ్రి తన కుమారుల ఎడ జాలిపడినట్లు మనల్ని కన్న తండ్రే ఒక్కొక్కసారి మనల్ని విడిచిపెట్టేయచ్చు. మనల్ని కన్న తల్లే మనల్ని ఒక్కొక్కసారి పట్టించుకోకపోవచ్చు. ఈ లోకంలో అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, తల్లి తండ్రి, ఇలా మన బంధువులు, మన స్నేహితులు ఈ లోకంలో ఎవ్వరు పట్టించుకోకపోయినా ఒక ఆయన ఉన్నారు. ఆయనే నజరేయుడైన యేసు. ఆయన జాలి కలిగిన దేవుడు, గొప్ప దేవుడు. ఆయన నీ పట్ల మరి తన ఉద్దేశాన్ని నెరవేర్చుకోవాలని ఎంతో కాలంగా ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నీవు ఆయనకు ఉపయోగపడే పాత్రగా మారతావా? జాలిపడే దేవుడు ఒకరున్నారని, జాలిపడే ఆయన ఈ లోకంలో ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, ఎవరు నీ పట్ల జాలి చూపకపోయినా, ఎవరు నీకు సహాయం చేయకపోయినా, నీ పట్ల ఆయన తన కనికరమును చూపుతూ, నీ పట్ల ఆయన జాలి చూపుతూ నిన్ను రక్షించటానికి, నిన్ను హెచ్చించటానికి, నిన్ను స్థిరపరచటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆ ప్రభు యొక్క కృపలో నీవు భయభక్తులు నిలిపి ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన వాక్యానికి విధేయత చూపుతూ, ఆయన నడవమన్న మార్గంలో నడుస్తూ, ఆయన చెప్పిన ఆజ్ఞలను పాటిస్తూ మరి ఎదిగే మొక్కలుగా, ఫలించే కొమ్మగా నీవు ఉండాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. ఒకవేళ నా పట్ల ఎవరు జాలి లే జాలి చూపడం లేదని ఒకవేళ నీవు నిరాశ నిస్పృహలో ఉన్నావేమో, ఈరోజు నా జాలి చూపించే దేవుడు నీకు దొరికాడు కాదు. అట్టి దేవుని విడిచిపెట్టకుండా పట్టుకో. దేవుడే నిన్ను ముందుకు తీసుకుని వెళతాడు. అలాగున జాలి కలిగిన దేవుడు మీ కుటుంబాలను, మిమ్మలను, మీ పరిస్థితులన్నిటినీ ఆయన ఆశీర్వదించునుగాక. ఆయన దీవెనలు మీరు మెండుగా పొందుకుందురుగాక. ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, విన్న వాక్యం నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. అవును దేవా, నీవు జాలిగల దేవుడు నాయన. నీ పిల్లలైన వారు ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే ఆయన ఏ విషయంలో వారు అయ్యా ఇదిగో తండ్రి అయినా లేనితనంలో, దిక్కులేనితనంలో, అయా ఆదరణ లేని సమయంలో అయినా నీవే వారికి దిక్కువై ఆదరణవై అయా నీవే నైనా వారికి తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నావు నాయన. ఈరోజు నీ రక్షణ భాగ్యం పొందుకుని కూడా లోకం వైపు చూస్తూనైనా ఇదిగో తండ్రి జాలి కలిగిన నీదే అయా నీ ద దక్షిణ హస్తపు బలమును పొందుకోలేకపోతా ఉన్నారు.
కాబట్టి అయా ఇదిగో తండ్రి, ఎవరైతే నైనా ఈ రోజున జాలి కలిగిన దేవుడవు నీవేనని, తన బాధలో వేదనలో నెమ్మది దయచేసేవాడు నీవేనని ఇదిగో ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైనా ఒక్కరైనా తెలుసుకొని నీ యందు విశ్వాసం ఉంచి అయా నీ కృపలో వారు వర్ధిల్లుటకు సహాయం దయచేసి, ఈరోజు మరి కూలి పనికి వెళ్తున్న వారిని, ఉద్యోగాల కోసం వెళ్తున్న వారిని, ఏ పని నిమిత్తమై వారి ప్రయాణాలు చేయదలుచుకున్నారు నాయన, అట్టి పనులన్నింటిలో విజయం అనుగ్రహించి వారు తీసుకొచ్చుకున్న అయినా ఇదిగో తండ్రి ఈ లోక సంబంధమైనటువంటి అయినా బ్రతుకును విడిచిపెట్టేసి జాలి చూపించే నీ పట్ల అయా భయభక్తులు నిలిపి నీలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని, అయా నీవు జాలి కలిగిన దేవుడవని నీ హస్తపు నీడలో నేను భద్రపరచబడి నైనా ఇదిగో రాకడ దినము వరకు నైనా పరిశుద్ధతగా జీవించి నీకు ఉపయోగపడే పాత్రలుగా మారటానికి సహాయం దయచేసి ప్రతి ఒక్కరూ నైనా ఒక్కొక్కరు ఒక్కొక్కరికి నైనా నీ రాజ్య సువార్తను ప్రకటించేవారిగా మార్చమని ఈ దినం మేము చేయ పనులన్నింటినీ మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరు మహిమ పొందుకోమని యేసయ్య ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.